పురాతన శైవ క్షేత్రాల్లో ఒకటైన అప్పికొండ సోమేశ్వర ఆలయానికి దశాబ్దాల చరిత్ర ఉంది. చిన్నకాశీగా పిలువబడే మహాపుణ్యక్షేత్రానికి 14 వందల సంవత్సరాల చరిత్ర ఉందని పూర్వీకులు చెప్పిన మాట. ఇంతకీ ఆలయం ఎక్కడుంది, ఆలయ విశిష్టత ఏమిటి? విశాఖ జిల్లా పెదగంట్యాడ మండలం శివారు అప్పికొండ సముద్ర తీరాన విశాల ప్రాంగణంలో కొలువైన సోమేశ్వరుడు స్వయంభూగా వెలిసిన కోరిన వరాలిచ్చే పరమేశ్వరుడిగా పేరుగాంచాడు. కపిల మహర్షి తపస్సుకి మెచ్చి ఇక్కడ 100 లింగాలు వెలిసాయన్నది చరిత్ర చెబుతోంది. కాలక్రమేణా 95 శివలింగాలు కాలగర్భంలో కలిసిపోగా 5 లింగాలు మాత్రమే ప్రస్తుతం పూజలు అందుకుంటున్నాయి. ఈ మహాశివాలయంలో అడుగడుగునా శిలా సంపద భక్తుల మనసు దోచుకుంటుంది. రాతి కట్టడాలు చూడడానికి రెండు కళ్ళు చాలవు. ఈ శైవ క్షేత్రంలో ఏటా జరిగే మహాశివరాత్రి ఉత్సవాలకు లక్షలాదిగా భక్తులు తరలివస్తారు. ఒకవైపు సాగర తీరం, మరోపక్క ఆధ్యాత్మిక శోభ భక్తులను కట్టిపడేస్తోంది. శివరాత్రి జాగరణకు వచ్చే భక్తులకు ఇక్కడ దేవాదాయ ధర్మాదాయ శాఖ విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. స్వయంభూగా వెలసిన పరమేశ్వరుని దర్శనంతో సకల కోరికలు నెరవేరుతాయన్నది భక్తుల విశ్వాసం.
నా పేరు చదువు నాగరాజు. మన ఈ దేవాలయం అప్పికొండ సోమేశ్వర స్వామి దేవాలయం, అప్పికొండ శివాలయంగా పిలుస్తారు. మన ఈ క్షేత్రం చాలా పురాతనమైనటువంటిది. 1400 సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన ఆలయంగా శిలాశాసనాల ద్వారా తెలుస్తూ ఉంది. అయితే ఈ క్షేత్రాన్ని ఈ కపిల మహర్షి వారు ఇక్కడ ఏంటంటే తపస్సు చేయడం జరిగింది సముద్ర తీరాన. అతను తపస్సులో 101 శివలింగాలు ఉద్భవింపజేయాలన్న సంకల్పంతో ఒక రాత్రికి రాత్ర తను తపస్సు చేసేటువంటి తపస్సులో 101 శివలింగాలు వేయాలనే ఉద్దేశంతో తపస్సు చేయడం జరిగింది. ఆ యొక్క తపస్సులో 100 శివలింగాలు ఇక్కడ వెలిశాయి. 101 వెలిసింటే కపిల మహర్షి పేరు మీదుగా దేశం నలుమూలలా ఈ ప్రాంతానికి, ఈ క్షేత్రానికి కపిలకొండగా పేరు ప్రఖ్యాతులు పొంది ఉన్ను. మరి ఆ ఒక్క శివలింగం వెలియకపోవడంతో కపిలకొండగా పేరు పొందకూడదు, అప్పుకొండగా మిగిలిపోవాలని శపించడం జరిగింది. నాడు అప్పుకొండ క్రమేపీ అప్పికొండగా పిలువబడుతుంది. అతను చేసిన తపస్సులో మొదట వెలిసిన శివలింగం ఇది. దీని తర్వాత వెలిసినటువంటి శివలింగాలు అవి. ఇక్కడ 5 లింగాలు ప్రత్యక్ష దర్శనమిస్తాయి. అతను చేసిన తపస్సులో మిగిలిన 95 శివలింగాలు కాలగర్భంలో ఈ యొక్క ఆలయ ప్రాంగణంలో భూమిలో కలిసిపోయి ఉన్నాయి. అలాగే ఈ పూర్వీకులు చెప్పుకునేటువంటి విషయం ఇది. అయితే ఏంటంటే ఈ యొక్క రాజుల కాలంలో ఈ యొక్క దేవాలయాన్ని ఆ చోళరాజు వంశీకులు కట్టినటువంటి దేవాలయంగా చెప్పుకుంటున్నారు. మన ఈ క్షేత్రానికి అంగరంగ వైభవంగా జరిగే ఉత్సవం మహాశివరాత్రి. అయితే ఈ మహాశివరాత్రికి సంబంధించి శివరాత్రి ముందు రోజు, శివరాత్రి రోజు, తర్వాత రోజు కూడా స్వామివారి యొక్క ఉత్సవాలు బాగా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. మరి భక్తులు 50 మంది కూడా ఈ యొక్క స్వామివారి దర్శనాన్ని చేసుకుని ఆయన యొక్క కృపాకటాక్షాలు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.